జరిగిన కాలం ఏనాడైనా తిరిగి రాగలిగేనా, జరిగిన కాలం ఏనాడైనా తిరిగి రాగలిగేనా, నేలకు రాలిన ధృవతారైనా నింగికి పోగలిగేనా, శ్వాసకు హద్దు ఉన్నది గాని ఆశకు లేదమ్మా, కాటిలో కలిసిన ఏ ప్రాణైనా గూటికి రానే రాదమ్మా, చుక్కా చుక్కా కన్నీటి చుక్కా చెక్కిట రాలొద్దే, నా చిన్నారి పాప నీ కన్నుల్లో చీకటి వాలొద్దు. సర్పయాగం మూవీ అండి ఇది. శోభన్ బాబు గారి హీరో, హీరో కాదు ఒక తండ్రి రోల్ అనమాట. చాలా బాగుంటుందండి మూవీ. కానీ మా అన్న వాయిస్ ఈ పాటలో ఉంటుంది, చాలా చాలా మెలోడీగా ఉంటుందండి సాంగ్. అండ్ శోభన్ బాబు గారి యాక్షన్ అయితే మరి అస్సలు చెప్పాల్సిన పని లేదు. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారండి? పోరట్లండి. అంటే సరదాగా ఇరుగు పొరుగు అందరూ ఇచ్చుకుంటాం కదా. సో సాంబార్ చేశాను, పొటాటో ఫ్రై చేశాను, సేమియా చేశాను. ఇందులో కొన్ని ఇవ్వాల్సిన వాళ్ళకి ముందుగానే వండేసిన వెంటనే అట్లా డివైడ్ చేసేసి మా హెల్పర్తోని మా ఫ్రెండ్తోని పంపించేశాను అనమాట. ఊరకనే అండి, సరదాగా అనమాట. మామూలుగా అయితే తక్కువ తక్కువే వండుకుంటాము, కానీ పిల్లలు ఉన్నారు, కొంచెం హడావిడి హడావిడిగా ఉంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా, కొంచెం ఓపిక్గా, కొంచెం జాగ్రత్తగా అన్ని ఇంగ్రీడియంట్స్ అంటే ఏ ఒక్కటి మిస్ కాకుండా సాంబార్లో కొబ్బరి పేస్ట్, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని, సాంబార్ పౌడర్ కొంచెం రెడీ చేసుకొని, ఇట్లా అన్నీ ప్రతిదీ కూడా వేసుకున్నాం కాబట్టి సరదాగా పంచారనమాట. అదే క్లిప్ యాడ్ చేశాను. వీడియోస్ పెట్టడానికి ఈ మధ్యన అయితే అస్సలు అవ్వట్లేదండి. కార్పెంటరీ వర్క్ అయిన తర్వాత ఈ పిల్లలు రావటము, వాళ్ళకి సెలవులు ఉండటము, అండ్ టూ మంత్స్ సెలవు వచ్చింది కాబట్టి వాళ్ళకి ఏమంటారు ఇంటర్న్షిప్ కోసం కొంచెం వెతకడము, అండ్ ఆ తర్వాత వాళ్ళు ఏదో జాయిన్ అవుతామంటే ఆ కోర్సో లేకపోతే జిమ్మో ఏదో ఒకటి అనమాట. వాళ్ళ బిజీలో కొంత అయిపోయింది. అండ్ టిఫిన్ సెక్షన్లు, రుబ్బులు వేసుకోవడము, మసాలా పౌడర్లు, సామాన్లు తెప్పించుకోవడం, అండ్ పాప కూడా బయలుదేరుతుంది కాబట్టి ఈ వర్క్ ప్రతిరోజు కూడా ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. ఏంటి ఇవేవి కూడా కనబడవు, కానీ ఆ బర్డెన్ అంతా కూడా మన బ్రెయిన్లో ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు చేయాల్సిన పనులు చేస్తూనే ఉన్నా కూడా అడిషనల్గా ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. అండ్ అంతకంటే ఎక్కువగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను, కానీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ అసలు ఎక్కడా ప్లేస్ సెట్ అవ్వలేదండి నాకు. సో అందుకనేసి వీడియోస్ అయితే ఆఫ్ చేసేసాను. అండ్ వర్క్ కూడా అలానే ఉందండి.
ఇంతకుముందు ఇవేవి లేవా అంటే ఇంతకుముందు ఒక షెడ్యూల్ అండి. అప్పుడు వీడియో వర్క్ ఉండేది కాదు. తెల్లవారింటికి లేవటము, వాళ్ళందరినీ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ పంపించేయటము, ఆ తర్వాత నా పనులు నేను చేసుకోవడము, నేర్చుకోవడము ఓకే. కానీ ఇప్పుడు మనం వీడియో సెక్షన్ వచ్చేసరికి రెడీ అవ్వాలి, రెడీ అయ్యాక వర్క్ చేయాలి. అలా కాకుండా అయితే నేను కనిపించడానికి అవ్వటం లేదు. సో కొంచెం కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుందండి. అండ్ మళ్ళీ నార్మల్ రొటీన్కి రావాలంటే కొంచెం టైం పట్టుద్దండి. పిల్లలిద్దరు అటొకలు ఇటొకలు ఉండటం వల్ల మనకి వర్క్ షెడ్యూల్ పెద్దగా ఏమనిపించలేదు. కానీ మళ్ళీ ఇంటి దగ్గర ఉండేసరికి, అంటే పాప ఇంకా బయలుదేరడానికి తక్కువ రోజులు ఉంది. సో కొంచెం ఇంట్లో ఎక్కువ వర్కే ఉందండి. మా ఇంట్లో వర్క్ అంటే మిగిలిన పనులు ఎలా ఉన్నా వంటేనండి. మా మామూలుగా tea section, tiffin section, juice, dry fruit shakes, లేకపోతే ఎండాకాలం కాబట్టి బయట నుండి తెప్పించేవి కొంచెం. అండ్ స్టవ్కి ఖాళీ ఉండదు, గిన్నెలకి ఖాళీ ఉండదు, నాకు ఖాళీ ఉండదు. ఏంటోనండి అలా గడిచిపోతూ ఉంటుంది. తీరా చూస్తే ఏం చేసావు మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ, అంత పని ఉంటుందా, మన ఇంట్లోనే ఉంటుందని అడుగుతారు. మేబీ వాళ్ళ టైం వచ్చేసరికి వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళకి చదువే పెద్ద బర్డెన్ అండి. కానీ ఇవన్నీ చేసేసరికి ఈ ఎండాకాలంలో, అండ్ ఎండ ఎలా ఉందండి బాబు, నిన్న కాబోలు కొంచెం వర్షం పడింది. ఈ మధ్యన ఎండ అయితే ఊరకి టెంపరేచర్కే కోపాలు వచ్చేస్తూ ఉండేదన్నమాట, అంత చిరాగ్గా ఉండేది. అండ్ ఇక్కడ ముందు వంట స్టార్ట్ చేయటానికి ముందుగా ఒకసారి స్టవ్ క్లీన్ చేశాను. అండ్ ఆ తర్వాత వంట అయిపోయాక కూడా క్లీన్ చేశాను. ఎందుకంటే అంత జిడ్డు అయిపోతూ ఉందండి, వంటకి ఖాళీ లేదు. నాకు స్టవ్ మీద ఇవి ఇస్తారు కదండి ప్లేట్స్ లాంటివి, అవి ఎందుకో అస్సలు నచ్చవు. ఎప్పుడు కూడా అవి తీసేస్తూనే ఉంటాను. ఒకవేళ పొరపాటున ఏ రోజైతే పెడతానో ఆ రోజే అక్కడ పొంగిపోతూ ఉంటుందన్నమాట. నాకెందుకో ఆ ప్లేట్స్ నచ్చవండి. నేను ఫోర్ బర్నర్స్ యూస్ చేశాను, త్రీ బర్నర్స్ యూస్ చేశాను. అండ్ మళ్ళీ చివరికి వచ్చేసరికి టూ బర్నర్స్ దగ్గరికే వచ్చానండి. అండ్ సింగిల్గా వేరే స్టవ్ అయితే కొంచెం పెద్ద స్టవ్ ఫంక్షన్స్కి వాటికి వండేదానికైతే వేరేగా తీసుకున్నానండి. అండ్ నా దగ్గర అదేంటది పేర్లు గుర్తు రావండి, కరెంటుతో చేస్తాం కదా ఏమంటారు, ఆ స్టవ్ కూడా ఉంది, ఇండక్షన్ ఇండక్షన్ కూడా ఉందండి. హెల్పర్ ఉన్నారు, వాషింగ్ మెషిన్ ఉన్నది. అయినా సరే నాకు మాత్రం ఖాళీ అవ్వలేదండి. పని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంది. టిఫిన్ సెక్షన్లకి దోశలు వేశాను, పలుకులు చట్నీ చేశాను. ముందుగానే నేను రుబ్బులు వారానికి సరిపడేలాగా ఇడ్లీ రుబ్బు, దోశల రుబ్బు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటానండి. ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఒక పూట ముందనమాట, అంటే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అలాగే. ఎందుకంటే టెంపరేచర్ బాగాలేదు కదండి, అందుకనేసి తీసి ఉంచుకుంటానమాట. సో యాజ్ it ఈస్గానే అది ఫెర్మెంట్ అవుతుంది.
అండ్ పలుకులు ముందుగానే వేయించి పెట్టుకుంటాను, పొట్టు తీసి పెట్టుకుంటాను కాబట్టి అప్పటికప్పుడు కొంచెం అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి జస్ట్ వేయించినా వేయించకపోయినా ఒకటే. కాకపోతే ఎక్కువ చట్నీ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ కొద్దిగా వేయిస్తానండి. కొంచెం ఆయిల్లోనే ముందు అవి వేయించి తీసేసి ఆ తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకుతో పోపు పెడతానన్నమాట. ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. అండ్ కొంచెం ఎక్కువ చట్నీ చేసేటప్పుడు మాత్రం పచ్చి వాసన రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ విధంగా వేడి చేసుకుంటే బాగుంటుంది. ఒక నలుగురికి ముగ్గురికి అంటే మాత్రం హాయిగా ఫ్రెష్గా ఉన్న పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే ఈ వేడి నూనెలో కాసేపు వేగడం వల్ల చట్నీకి ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది అనమాట. సో తక్కువ పలుకుల్లో మనకు కొంచెం ఎక్కువ చట్నీ అవుతుంది. ఆయిల్ మాత్రం చాలా చాలా తక్కువగానే యూస్ చేస్తానండి. ఆయిల్ కంటెంట్ అయితే ఇప్పుడు మరీ తగ్గించేసాను. ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయని ఈ మధ్యన న్యూస్ పేపర్లో కూడా చదువుతున్నాము, టీవీలో కూడా వింటున్నాం కదండి. ప్రాసెస్డ్ ఫుడ్ కానీ ఆయిల్స్ కానీ ఎక్కువ వాడామనుకోండి కొంచెం ఆరోగ్యం చెడిపోతుంది. అండ్ ఉప్పు కారాలు కూడా తగ్గించాలి. కారం అయితే మన ఇంట్లో ఆడించుకున్నది అనుకోండి ఓకే, కానీ బయట కారాలు అయితే మాత్రం కలర్ అది కలిపేస్తున్నారు. అండి ఏ ప్యాకెట్ తీసుకున్నా ప్రాసెస్డ్ ఫుడ్ కానీ లేకపోతే మసాలా పౌడర్లు కానీ ఏమైనా తీసుకుంటే ఎప్పుడేం చెప్తారని భయం వేస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఉన్న వాటిల్లోనే చక్కగా వండుకొని హెల్తీగా, హ్యాపీగా, హాట్ హాట్గా, ఇంత వేడిలో కూడా హాట్ నేను అస్సలు తినలేనండి, సరదాగా అంటున్నాను. కాకపోతే దోశలు మాత్రం వేడివేడిగానే ఉంటే బాగుంటుంది. అండ్ ప్రతిరోజు పెరుగు కంపల్సరీ అండి. ఉదయం ఒకసారి తోడు పెడతాను, రాత్రి ఒకసారి తోడు పెడతాను. ఎప్పటి పెరుగు అప్పుడే ఫ్రెష్గా తీసుకుంటాము. కాకపోతే ఫెర్మెంటేషన్ మాత్రం కొద్దిగా ఎక్కువసేపే ఉంచుతానండి. మార్నింగ్ పది గంటలకు తోడు పెట్టాను అనుకోండి పెరుగు, అది రేపు ఉదయం తాగుతాము. రాత్రి తోడు పెట్టింది మధ్యాహ్నం అంటే సాయంత్రంకి తాగుతాం అనమాట. అలా ఉంచుతాను. మినిమం అంతసేపు అయితే మనకి మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుందని. అంటే చద్దన్నం తినకపోయినా కూడా కొంచెం పెరుగుని ఈ విధంగా ఉంచుకోవడం వల్ల ఆ మాత్రం మంచి బ్యాక్టీరియా మన కడుపులోకి వెళ్తుంది. అండ్ ఈ టైంలో పచ్చి ఉల్లిపాయ కానీ మిరపకాయ కానీ చాలా చాలా బాగుంటుందండి. నాకైతే పిండొడియాలు మరీ ఇష్టము. ఈ తెలకపిండి వడియాలు అంటారు కదండి, గొప్ప ఇష్టం అండి. మజ్జిగ మిరపకాయలు ఇష్టమే కానీ వాటిలో అంతా కూడా ఉప్పు వేసేస్తున్నారు. సో నాకైతే అవి పెట్టడం రాదు, అంటే ఎప్పుడూ ట్రై చేయలేదు. వడియాలు అవి మాత్రం పెట్టాను కానీ ఇవి మాత్రం ట్రై చేయలేదండి, ఈసారి ట్రై చేయాలి. అండ్ ఇక్కడ దోశలు ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయంటే మీకు తెలిసిపోతుందండి నేను వేసిన దాన్ని బట్టి కూడాను. చూడండి, అస్సలు ఆయిల్ లేకుండా చట్నీ రెడీ చేసేసుకున్నాం. అండ్ దోశలు అయితే చాలా లైట్ వెయిట్గా వచ్చాయండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల రైస్ వేసాను, ఒక రెండు స్పూన్లు శనగపప్పు వేసాను. అండ్ అటుకులు కానీ ఏమీ ఈరోజు లేవండి. సగ్గుబియ్యం నానబెట్టాను కానీ అది ఇడ్లీలో పడిపోయింది, చూసుకోలేదు నేను అనమాట. సో ఇడ్లీలు సాఫ్ట్గా వచ్చాయి, ఇవి మాత్రం తేలిగ్గా వచ్చాయి. మొత్తానికి రెండు కూడా టేస్ట్ చాలా చాలా బాగా వచ్చాయండి. చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా కూడా ఒక్కోసారి ఆ టేస్టే మారిపోతుందని ఇప్పుడే తెలిసింది. సూపర్లా ఉన్నాయండి ఈరోజు దోశలు అయితే.
అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ తవ్వ క్యాస్ట్ ఐరన్ అండి. మన దగ్గర ఐరన్ ఉంటుంది, లేకపోతే నాన్ స్టిక్ ఉంటుంది. ఈ క్యాస్ట్ ఐరన్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. దోశలకు కానీ చపాతీలకు కానీ, లేకపోతే క్రిస్పీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ దోశలు వేసుకుంటాం కదండి వాటికి కానీ. ఇంకోటి ఏంటంటే మనం ఫిష్ ఏదైనా సరే ఫ్రై చేసుకోవాలనుకున్నా కూడా దీని మీద చాలా బాగా వస్తుందండి. తక్కువ ఆయిల్ పడుతుంది. ఆ తవ్వ కానీ కరెక్ట్గా హీట్ ఎక్కిందంటే మీరు పేపర్తో జస్ట్ అట్లాగా రబ్ చేసేసి హ్యాపీగా దోశ వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే యూస్ చేయలేదండి. ఒకవేళ ఎక్కడైనా వాడాను అంటే just one or two drops మాత్రమే యూస్ చేశాను. అండ్ ఇక్కడ సాంబార్కి రెడీ చేస్తున్నానండి. టిఫిన్ సెక్షన్ అవుతుండగానే వంట సెక్షన్కి ప్రిపేర్ చేసేస్తూ ఉన్నానండి ఈ మధ్యన అంతా కూడా. అండి మీరు నంబరు ఎన్ని ఏమంటారు ఎన్ని నాన్ వెజ్ వెజ్ అన్నీ, ఫిష్ వండాను, చికెన్ వండాను, బిర్యానీ చేశాను, ఈరోజు మటన్ చేశాను, వండుతూనే ఉన్నామండి. అండ్ నైట్ టైం టిఫిన్లు, మార్నింగ్ టిఫిన్లు, అంబలి అండ్ డ్రై ఫ్రూట్ షేక్, ఇంకా బయట నుండి తీసుకొచ్చిన కొబ్బరి బొండాలు తాగుతూనే ఉంటున్నామండి. లిక్విడ్స్ అన్నీ కూడా అయినా సరే డిహైడ్రేట్ అయిపోతున్నామండి. ఎండలు అంత భయంకరంగా ఉన్నాయి. వీడియోకి షూట్ చేస్తున్నా కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేదానికైతే అస్సలు అవ్వలేదండి. ఒక రూమ్లో పాప ఉన్నారు, ఒక రూమ్లో బాబు ఉన్నారు. మేడ మీద రూమ్లో విపరీతమైన వేడి, విపరీతమైన వేడి. అండ్ బయట కూర్చుని వాయిస్ ఓవర్ ఇద్దామా అంటే పక్షులు గోల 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 అండ్ ఎండ. అయితే ఎర్లీ మార్నింగ్ మాట్లాడాలి, లేదంటే నైట్ మాట్లాడాలి. ఈ రెండు టైంలు మిస్ అయిపోతే మధ్యలో పనుల వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే అస్సలు కుదరలేదండి. అందుకనే అసలు షూట్ చేయడం కూడా మానేశాను అనమాట. అందుకే ఈ వీడియో అయితే సాటర్డేదండి, ఈ రోజు పెడుతున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏవేవో చేశాను కానీ అవన్నీ కూడా ఈరోజు డిలీట్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా వీడియోస్ తీస్తాను. కాకపోతే నాకు కొంచెం టైం కావాలండి. ఇంకా పాప వెళ్ళే టైం కూడా దగ్గర పడుతుంది కాబట్టి మనం ముందుగానే ఢిల్లీకి పంపించాల్సినవన్నీ కొరియర్ వాళ్ళకి ఒక ప్యాక్ చేసేస్తాము. ఆ తర్వాత పాపకు సర్దాల్సినవన్నీ సర్దాం. కొంచెం కొంచెం పొడులు అవి కూడా ఏవో రెడీ చేయమంటున్నది అనమాట. అవన్నీ చేస్తానండి, చాలా తక్కువేలేండి. అండ్ మీ అందరికీ తెలుసు కదండి, నేను లాస్ట్ పిల్లలు ఇంటి దగ్గర లేరని చెప్పేసి కొంచెం నేను డిస్టర్బ్ అవ్వడం ఇప్పుడు కాదండి. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసిందే ఈ కారణం అనమాట. నేను చాలా లోన్లీగా అయిపోయాను అన్న ఫీలింగ్లోని. అందుకని అప్పుడప్పుడు అప్పుడు తీసుకున్న చీరలు కూడా ఏవి కూడా నేను ఫాల్స్ కానీ ఏమీ చేయించలేదు. అవన్నీ చీరలు కలిపితే మొన్న థర్టీ ఫైవ్ ఎన్ని ఎన్నో వచ్చాయి. అవన్నీ కూడా ఫాల్స్కి ఇచ్చేసానండి. సో నార్మల్ బ్లౌజులు కొన్ని తీసుకున్నాను, అవన్నీ కూడా నేనే కుట్టుకుంటున్నాను. అస్సలు ఖాళీ లేదండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు మధ్యలో ఒక గంట టీవీ చూడటానికి వాటికి తప్పించి రిమైనింగ్ అంతా కూడా కటింగ్ చేయటము, బ్లౌజ్ కట్ చేసుకోవడము, స్టిచ్ చేసుకోవడము, చేతికుట్లు వేసుకోవడము, గార్డెన్ వర్క్, వంట పని, ఇంట్లో పని, దేవుడి పని, అండ్ కొంచెం సామాన్లు సర్దుకోవడము, కొత్త రేషన్ ఏమైనా వస్తే నూక వేయించి ఉంచుకోవటము, కందిపప్పు అవి కొంచెం వేయించి ఎండలో పెట్ అదే ఎండలో పెట్టడము, లేకపోతే వేయించాల్సిన వస్తే వేయించ పెట్టుకోవటము, లేకపోతే అవి క్లీనింగ్ ఇవి క్లీనింగ్ ఏదో ఒకటి అవుతూనే ఉన్నదండి.
వేసిన దోశలు వేస్తూ ఉండగానే వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతున్నారు. సో ఈలోపు టీ పెట్టాను. అండ్ టీలు కాఫీలు యథావిధండి. మా ఇంటికి ఎవరు వచ్చినా ఎంత ఎండలో వచ్చినా కూడా ఫస్ట్ నేను ఆఫర్ చేసేది టీ అండి. ఎందుకంటే నేను టీ అంత బాగా పెడతానమాట. అండ్ ఎన్నిసార్లు పెడతానో నాకే తెలియదు. ఇప్పుడిప్పుడైతే టీ కొంచెం తగ్గించేసాను, కానీ ప్రతిసారి టీ పెట్టడమేనండి పని. నాకు టీ పట్టుకొని బయట వరండాలో కూర్చొని తాగటం చాలా చాలా ఇష్టం. కానీ తెల్లవారి ఆరు గంటలకు బయట కూర్చుందామన్నా ఎండే, సాయంత్రం ఆరు గంటలకు కూర్చుందామన్నా ఎండే, ఇంకా మధ్యలో చెప్పాల్సిన పరిస్థితే లేదు. అలా అని టీ మానేస్తానంటే లేదండి, ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టుకొని చక్కగా కూర్చొని తాగేస్తున్నాను. కాకపోతే క్వాంటిటీ బాగా తగ్గించేసానండి, బాగా అంటే బాగా. ఇంకేంటండి, మీ అందరూ ఎలా ఉన్నారు? మిమ్మల్ని అయితే నేను చాలా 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 మిస్ అయ్యానండి. పాపం హేమ బర్త్డే విషెస్ చెప్పమంది, నాకైతే అస్సలు అవ్వలేదు. ఎంత ఫీల్ అయిందో ఏంటో, కనీసం మెసేజ్ కూడా పెట్టలేదు. అండ్ నేను కూడా మిమ్మల్ని అంతే మిస్ అవుతానండి. నాతో ఒక చిన్న పిల్లల్లాగా ప్రతి ఒక్కరూ కూడా నాతో కామెంట్ చేస్తూ, ప్రతి ఒక్కరూ నన్ను తిన్నావా, ఉన్నావా అక్క అని అడుగుతూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కదండి. నాకు ఎంతో ఇష్టం అండి. అలా మీరందరూ కూడా రెస్పాన్స్ అంటే నాకు కామెంట్ చేస్తూ నన్ను అడుగుతూ ఉంటే నాకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి. మీరు నన్ను ఎంత మిస్ అయ్యారో నేను కూడా మిమ్మల్ని అంతే మిస్ అవుతున్నానండి. అంతకు డబల్ మిస్ అవుతున్నాను. ఎందుకంటే నాకు మీరు వరం అండి, నిజంగానే చెప్తున్నాను. నేను అంతలా ఫీల్ అయ్యాను. నాకు బయట ఫ్రెండ్స్ చాలా తక్కువ అండి. ఎందుకంటే నేను చదివింది పెద్ద స్కూల్ ఏమీ కాదు, టెన్త్ క్లాస్ వరకు స్కూల్ స్టడీ అయ్యింది. ఆ తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే ఆగిపోయింది. ఆ తర్వాత మీ అందరికీ తెలిసిన కథేనండి. సో నాకైతే క్లాస్మేట్స్ కానీ ఎవ్వరూ లేరండి. అండ్ ఇరుగు పొరుగు అందరూ కూడా నా చిన్నప్పటి నుంచి ఉండే వాళ్ళందరూ కూడా చక్కగా ఎక్కడెక్కడో జాబులు చేస్తున్నారేమో. నేనైతే అలాగ నా సంసారంలోనే పడిపోయాను. ఇప్పటికీ పబ్లిక్ అంటే ఒక సోషల్ మీడియాలో నాకు ఫేస్బుక్ అవి కూడా లేవండి. పిల్లలు ఓపెన్ చేశారేమో కానీ నేను ఏ రోజు యూజ్ చేయలేదు. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా యూట్యూబ్ కోసమే ఓపెన్ చేశాను. ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా రెడీ అయిపోయి ఫోటోలు తీసేసుకొని హంగామా చేసేసుకొని ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో ట్విట్టర్లోనో అక్కడ ఇక్కడ ఏవేవి అంటారు అవి ఏవి కూడా నాకు అలవాటు లేదండి. సో నేను నాలుగు గోడల పక్షిని అనమాట. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా చాలా మిస్ అయ్యి అవుతున్నానండి. సో ప్రెజెంట్ అయితే బాబు ఒక గాడిలో పడ్డాడు, వాడికి ఒక షెడ్యూల్ సెట్ అయింది కాబట్టి నాకు వంట ఒక షెడ్యూల్కి అయిపోతుంది. అండ్ పాప ప్రోగ్రామ్ తనకి ఫిక్స్ అయింది కాబట్టి వాళ్ళది కొంచెం ఇంకొక వన్ వీక్ అండి. ఆ తర్వాత మన యాజ్ it is హ్యాపీగా మనం మాత్రమే ఉంటామండి. అండ్ వీళ్ళు వస్తే అవ్వదా అంటే ఇట్లనే చిన్న బ్రేక్ అవుతుందండి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీకే ఇవ్వాలనేసి మీకు అనిపిస్తుంది కదండి. సో అందుకని. అండ్ ఇంకోటండి, చిన్నపిల్లల్లా ఉంటే అది వేరే విషయము. కెరియర్కి వచ్చి ఒక ఏజ్కి వచ్చిన తర్వాత పిల్లలు మనతో గడిపే ఈ టైం మనకి చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు పాప బయటికి వెళ్తున్నారు, అక్కడ జాబ్ చేయడానికి ఏ అవకాశాలు ఉంటే అవి చేస్తారు. అంటే ఎగ్జామ్ కోసం వెళ్తున్నది కదండి. సో ఆ తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో, ఆ తర్వాత తన లైఫ్లో ఎన్ని మార్పులు వస్తాయో. సో మన దగ్గర ఉండే ఈ టైం కానీ, మనం పంపిస్తున్న ఈ టైం కానీ నాకు చాలా చాలా వాల్యుబుల్ అండి, చాలా. అండ్ బాబు ఇంటర్న్షిప్, వాళ్ళు ఇంకా టీనేజ్ అయిపోయిన పిల్లలు కదండి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని హర్ట్ చేయకూడదు, వాళ్ళ టైంకి ఇవ్వాలి. అట్ the same time వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. కానీ కొంచెం నాకు వీడియోస్కి అవ్వలేదు. అండ్ వాళ్ళు కనిపిస్తారు, మాట్లాడతారు, వీడియో తీస్తారు, అలాంటిదంటే ఏమీ లేదండి, వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ లేదు. టీవీ చూసుకుంటా, వీడియో గేమ్స్ ఏవో సరదాగా ఆడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ లోకం వాళ్ళది. మరి వీడియో తీసేటప్పుడు నేను ఏఎస్ఎంఆర్ ఏదో పెట్టాను అనుకోండి, కొంచెం ఇబ్బంది అవుతున్నది, అందుకనేసే మొత్తం మానేసాను. మొత్తం టైం అంతా కూడా వాళ్ళదేనండి, ఇంకా వేరెవ్వరిది లేదన్నట్టుగా ఉంటున్నానమాట. యాక్చువల్గా నేను ఏమంటారండి, నాకు చాలా బెంగండి పిల్లలు దూరంగా కానీ ఉంటే విపరీతమైన బెంగ. నేను ఒక్కరిదాన్నే కన్నానని ఎవరైనా అనుకోవచ్చు, కానీ నాకు బెంగండి అంతే. ఎవరు ఎన్ని అన్నా, ఎవరు ఎంత నన్ను బుజ్జగించాలని చూసినా, ఎవరు ఎంత నచ్చ చెప్పాలని చూసినా, సడన్గా ఒక్కరిదాన్నే ఉన్నాననుకోండి, అమ్మో పాప వెళ్తుంది, అమ్మో బాబు కూడా వెళ్ళిపోతాడు కుదురు, ఇలాంటిది చిన్నప్పటి నుంచి, అంటే ఫస్ట్ నుండి కూడా వాళ్ళు పుట్టిన దగ్గర నుండి కూడా నాకు ఇలాంటి బెంగ ఏంటో మరి తెలియదు, డాక్టర్ చూపించుకోలేమో కూడా తెలియదు నాకు, అలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడు ఇంకా పర్వాలేదులేండి, మీరు అందరూ ఉన్నారు కాబట్టి కొంచెం కొంచెం. అంటే నా ప్రపంచం చాలా చిన్నదండి, Sailus Small world కాదు, నిజంగానే చాలా స్మాల్ వరల్డ్. కాకపోతే వాళ్ళ లైఫ్ కోసం వాళ్ళని వదిలేయాల్సిన టైం వచ్చింది కాబట్టి నేను కొంచెం ధైర్యం ఎక్కువగానే ఉండాలండి. అందుకని ఈ అవకాశం అయితే మా పాపే నాకు చెప్పింది, యూట్యూబ్ స్టార్ట్ చేయి మమ్మీ అని. నా దగ్గర మొక్కలు ఉన్నాయి, నేను స్టిచ్చింగ్ చేయగలను, అండ్ వంట బాగానే చేస్తాను, హెల్తీ వేలో చేస్తాను, అండ్ కథలు బాగా చెప్తాను. <laughs> కథలు బాగా చెప్తాను కదండి. సో అందుకని మా పాప అన్నదనమాట, మమ్మీ నువ్వు స్టార్ట్ చేయి చాలా బాగుంటుందని. నిజంగానే అలానే మీ ఆదరణ లభించిందండి. కాకపోతే కొంచెం గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్స్ని ఈసారి మనం షార్ట్స్తో కవర్ చేసేద్దామండి. మా బాబు ఇచ్చాడు ఈ ఐడియా అనమాట. ఇంకేంటండి, మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, సెలవుల్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళారా, ఎలక్షన్స్ మీ దగ్గర అయిపోయినాయా, అవుతున్నాయా, కొంతమంది ఎంప్లాయీస్ కూడా మన ఫ్యామిలీలో ఉన్నారు కదండి, వాళ్ళ పరిస్థితి ఏంటి. అండ్ మిమ్మల్ని అందరినీ కూడా నేను బాగా మిస్ అవుతున్నానండి. ఈ ఎండలకి చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఎప్పుడు వీలైతే అప్పుడు మీ ముందుకు వెంటనే వచ్చేస్తాను. ఈరోజు వీడియోలో అయితే మీతో ఏం చెప్పాలో తెలియక జస్ట్ నా మనసులో మన ఇంట్లో ఏం జరుగుతుందో అదే నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇలా చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తాం, అవి ధైర్యంగా ఉంటాయి, కాదని అనలేదు, కానీ అప్పుడప్పుడు మన మనసులో మాట కూడా ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
వంట ఒక కొలిక్కి వచ్చింది, మళ్ళీ క్లీనింగ్ సెక్షన్ అయింది, గిన్నెలన్నీ బయట వేశాను. అండ్ నేను ఎప్పుడూ కూడాను రైస్ కానీ పప్పు కానీ ఏం వండినా కూడా నానబెడతానండి. అలా నానబెట్టిన తర్వాతే వంట చేస్తాను. దానివల్ల డైజెషన్ ఈజీగా అవుతుంది అండ్ గ్యాస్ కూడా చాలా తక్కువ అవుతుందండి. తొందరగా వంట అయిపోతుంది అన్నమాట. బట్టలు ఎప్పుడో అప్పుడు ఉతుకుతూనే ఉన్నాము, మళ్ళీ వస్తూనే ఉన్నాయి, మళ్ళీ మడతలు వేస్తూనే ఉన్నాం, మళ్ళీ కొత్త బట్టలు వస్తూనే ఉన్నాయి. ఇదంతా కామనే అండి. వాళ్ళకైతే ఇదే video. Thank you for watching.